Hi friends, welcome to our channel. ఈ వీడియోలో చాలా ఈజీ అండ్ టేస్టీగా కైమా కూరని ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను, చూసేయండి. MuttonKheemaCurry అనమాట. చాలా ఈజీ అండ్ టేస్టీగా ఉంటుంది. ఓకేనా, చూసేయండి. ఈ సైజు ఉల్లిపాయలు ఒక రెండు తీసుకుందాము, పెద్దవి అనమాట, చిన్నవి కాదు. ఇవి పెద్ద ఉల్లిపాయలు రెండు, అర కేజీ కైమాకి. చాలా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి తీసుకోండి. ఇవి చీలికలుగా కట్ చేసుకుంటాను ఇలా. ఇవి కూడా మనం పక్కన పెట్టేసుకోవాలి ఇలా చీలికలు. ఇప్పుడు ఒక రెండించుల అల్లము, ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, ఇవి చక్కగా రోట్లో వేసుకొని ఫ్రెష్గా దంచుకోవాలి. దంచుకుంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా ఎంత ఫ్రెష్గా వచ్చిందో, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే, నేను ఆల్రెడీ మటన్ కడిగే పెట్టాను చూడండి. అర కేజీ మటన్ అనమాట. బాగా శుభ్రంగా రెండు సార్లు కడిగేసి ఒక ప్లేట్లో ఇలా పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకుందాం. నేను ఇక్కడ ఆలివ్ ఆయిల్ తీసుకున్నాను, మీరు ఏ ఆయిల్ అయినా తీసుకోవచ్చు. ఆయిల్ కొంచెం మరిగింది. ఇప్పుడు ఒక రెండు యాలకులు, రెండు లవంగాలు, ఒక ఇంచు చెక్క. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకుందాం. ఒకసారి కలుపుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి.
ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, ఇంకా రుచికి సరిపడా సాల్ట్, మీ మటన్ ఎంత తీసుకుంటున్నారో అంతకి సరిపడా వేసుకోండి సుమారుగా. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం, నేను చిన్న స్పూన్తో రెండు వేస్తున్నాను. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేయాలి. వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. హై కానీ లో కానీ పెట్టకూడదు ఈ టైంలో. వేయించుకున్నాక ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న మటన్ యాడ్ చేద్దాం. శుభ్రంగా కడిగి పెట్టిన మటన్ హాఫ్ కిలో తీసుకున్నాను. ఇది లో ఫ్లేమ్లో ఒకసారి పెట్టేసి ఇప్పుడు దీన్ని మొత్తం చక్కగా కలుపుకోవాలి. మూత అస్సలు పెట్టకూడదండి, ఎందుకంటే మటన్లో ఉండే నీచంతా నీసు వాసన పోవాలన్నమాట. మూత పెడితే పోదు. మూత పెట్టకుండా ఇక ఈ టైంలో కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత లేకుండా వేయించుకోవాలండి మటన్ని, కైమాని. మంచిగా ఫ్రై అయిద్ది, చాలా బాగుంటుంది అనమాట. నీచు వాసన అనేది ఉండదు మటన్లో. ఇలా కొంతసేపు అట్లా ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు మూడు నిమిషాల తర్వాత చూడండి, మనకి మటన్ ఫ్రై అయ్యి ఆయిల్ కూడా బయటికి తేలుతుంది కదా చక్కగా. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి.
ఇప్పిస్తామమ్మ.
ఏది మూత?
హలో అండి, లైవా?
ఇప్పుడు మూత పెట్టేసేసుకొని దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, మనకి కైమా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఆయిల్ అంతా మనకి చక్కగా పైకి తేలింది. ఇదే టైంలో ఒక అర గ్లాసు వాటర్ వేసుకుందాం. ఓకే, అర గ్లాస్ వాటర్ వేసుకొని వాటర్ అంతా కొంచెం దగ్గర పడే వరకు ఉడికించేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం వాటర్ అంతా దగ్గర పడే వరకు. ఈలోపు ఏం చేద్దామంటే రెండు టేబుల్ స్పూన్లు గసగసాలు, రెండు ఇంచుల చెక్క, మూడు యాలకులు, అలాగే రెండు లవంగాలు. గసగసాలు మాత్రం మంచిగా వేయించాలి, ఇవి ఏవి వేయించక్కర్లా. దీన్ని రోట్లను దంచుకోవచ్చు, లేదా గ్రైండర్లో అయినా మిక్సీ పౌడర్ చేసుకోవచ్చు. ఓకేనా? తర్వాత చూడండి, చక్కగా మనకి నీళ్ళన్నీ బాగా దగ్గరికి వచ్చేసి మంచి గ్రేవీగా చక్కగా తయారైపోయింది. అటు నీళ్ళుగా కాదు, ఇటు గట్టిగా కాదు, పర్ఫెక్ట్గా ఉంది. పర్ఫెక్ట్గా ఉంది కదా, చాలా బాగుంది. ఈ టైంలో మనము చూడండి, మనం గసగసాలు, చెక్క, లవంగ, యాలకులు పౌడర్ చేసుకున్నాను నేను. ఇది పౌడర్ చేసుకున్నది వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా లో ఫ్లేమ్లో పెట్టి మంటని కలుపుకోవాలండి. ఇలా ఒక్కసారి చేశారనుకోండి, మీ ఇంటిల్లి పాది చాలా ఇష్టంగా తింటారు. పదే పదే ఇలాగే చేసుకుంటారు మటన్ కైమా తెచ్చుకొని. ఇలా కలిపేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకుందాము, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అంతా పట్టాలి కాబట్టి. ఇంకా రెండు నిమిషాల తర్వాత చూడండి, మనకి కర్రీ ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో కదా, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్న ఫ్రెష్ కొత్తిమీర తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని అంతటిని బాగా కలుపుకోవాలి. కలిపేసి దీన్ని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక పదిహేను నిమిషాలు ఇంకా అలా పక్కన పెట్టేద్దాము. అప్పుడే తినకూడదు, పదిహేను నిమిషాలు. ఫ్రెండ్స్, మటన్ కైమా కూర రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇలా సేమ్ ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో చెప్పండి. Thanks for watching.